డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాధించాం, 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 సాధించాం.
ఏబిసిడి సాధించాం, ఏబిసిడి సాధించాం.
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జోహార్ బాబు జగజీవన్ రావు, జోహార్ బాబు జగజీవన్ రావు, జోహార్ బాబు జగజీవన్ రావు.
జోహార్. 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 వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
వర్ధిల్లాలి.
సాధించాం, సాధించాం,
ఏబిసిడ్లు సాధించాం, ఏబిసిడ్లు సాధించాం, ఏబిసిడ్లు సాధించాం.
సాధించాం, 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 సాధించాం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ,
జై జై మాదిగ, జై జై మాదిగ, జై జై మాదిగ.
అందరికీ ఉద్యమ నమస్కారాలు. నా పేరు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ, MRPS NELLORE జిల్లా అధ్యక్షులు. నిన్న జరిగిన జరిగినటువంటి సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చన్న ఒక తీర్పు మాదిగలకి ఒక మంచి తదు అవకాశంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే MRPS వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల పోరాట ఫలితం నిన్న నెరవేరిందని మాదిగలందరూ గర్వంగా సంబరాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం రిజర్వేషన్ ఫలితాలు సమానంగా పంచుకొని తిననని చెప్పిన మన తాతగారు ఆ సమాన హక్కు ఈ డెబ్బై సంవత్సరాలు ఉమ్మడిగా పొల్లగొట్టుకొని తిరుగుతున్న మా ఎస్సీ సమాజ వర్గం ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఒక చారిత్రాత్మకమైనది అనేది MRPS వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అమరుల అమరులైన మాదిగలు ఈ అంకితం రిజర్వేషన్ ఫలితాలు వాళ్ళకి అంకితంగా వాళ్ళ కుటుంబానికి మేము ఎలలేలా నిండుగా ఉంటాం. ఎందుకంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు సమాజంలో ఎస్సీ రిజర్వేషన్ కోసం ముప్పై సంవత్సరాల పోరాట ఫలితము ఆరోగ్యశ్రీ కార్డు కానీ, వితంతులకు కానీ, వికలాంగులు పింఛను కానీ, ఐదు కేజీలు బియ్యం కానీ ఎన్నో సమాజానికి పోరాడుతూ ఈరోజు అంతిమ దిశ సుప్రీంకోర్టు ఏదైతే ఏడు ధర్మాసనం మా మీద దయ ఉంచి సుప్రీంకోర్టు ఆ ధర్మాసనం చంద్రచూడ్ నాయకత్వంలో ఎస్సీ రిజర్వేషన్ చేసుకోవచ్చున్న ఆ తీర్పు మేమందరం చాలా సంతోషిస్తూ సంబరాలు చేసుకుంటూ ప్రతి గ్రామానికి తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
నా పేరు సిరిదల శ్రీనివాస్ మాదిగ, సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి. ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ అనేది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పోరాటం చేశాం. ఆ పోరాట ఫలితమే నారా ముఖ్యమంత్రి, గతంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేసి మాకు ఘనత చాటుకున్నారు. రెండు వేల నుంచి వర్గీకరణ రద్దయింది. ఆ తర్వాత నుంచి కృష్ణమాదిగ గారి పోరాటం ఫలితమే సుప్రీంకోర్టు ద్వారా మాకు ఎస్సీ వర్గీకరణ సాధించి పెట్టుకున్నాం. ఆ సాధించి పెట్టుకున్న క్రమంలో గతంలో ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారే ఈరోజు మాకు సీఎంగా ఉన్నాడు. మాదిగల పట్ల చంద్రబాబు నాయుడు గారు చేస్తారని మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా మన జిల్లా వాసైన పెద్దలు గౌరవనీయులు మన ముప్పవరపు వెంకయ్యనాయుడు గారికి పాదాభివందనాలు చేస్తూ, నరేంద్ర మోడీ గారికి, అలాగే అమిత్ షా గారికి, అలాగే కిషన్ రెడ్డి గారికి, జాతీయ అందరికీ పదలు సర్వేపల్లి నియోజకవర్గం తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ MRPS ఎల్లవేళలా వాళ్ళకి మేము ఉంటామని తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై జై మాదిగా, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
పాపయ్య మాదిగ పంతొమ్మిది వందల తొంభై నాలుగు MRPS ఉద్యమం ఉద్యమించింది. ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఉద్యమ పోరాటంలో శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎంతోమంది అమరులు అమరులు బాసినారు. ఆ కారణంలోనే ఈ ఉద్యమం ఎంతోమంది యువకులు, విద్యావంతులు, శాస్త్రవేత్తలు, లాయర్లు అనేక మంది ఈ ఉద్యమంలో పాల్గొని ఉద్యమానికి చాటుకున్నారు. ఈరోజు వెంకయ్యనాయుడు, ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు కావచ్చు, కిషన్ రెడ్డి గారు కావచ్చు, అనేక మంది అనేక మంది రాజకీయ నాయకులు ఆ రోజు పంతొమ్మిది వందల రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు సంవత్సరం రెండు వేల నాలుగు దాకా రిజర్వేషన్ ఫలాలు అందినాయి. ఆ తర్వాత గవర్నమెంట్ మారింది. అప్పుడు అప్పుడు రాజశేఖర్ గవర్నమెంట్లో సుప్రీంకోర్టుకి జీవో రద్దు చేసింది. అదే సుప్రీంకోర్టు ఈరోజు అదే ధర్మాసనం ఏడు బ్రాంచీల తీర్మానంతో రిజర్వేషన్ కల్పించింది. ఈ ఈ కారణంగానే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాదిగలకి న్యాయం చేస్తారని మాకు చాలా విశ్వాసంగా ఉన్నది, చేస్తారని నమ్మకంతో భావిస్తున్నాము. జై మాదిగ, జై కృష్ణ మాదిగ.
వంగపాటి సుబ్రహ్మణ్యం మాదిగ, మా ఊరు పోదలకూరు మండలం బిరదవోలు గ్రామం. గత తొంభై నాలుగులో ఉద్యమోత్త పోరాటం జరిగింది. ఏప్రిల్ తొంభై నాలుగు నుంచి పోరాటం జరిగితే మేమైతే తొంభై ఆరు నుంచి అయితే మేము ఉద్యమం స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా MRPS అనేది కృష్ణా మాది కృష్ణా లెక్కతో ఈరోజు కూడా నేను పనిచేస్తా ఉన్నా. నా జీవితం అంతా పోయినంత వరకు నేను పనిచేయాలని అనుకుంటా ఉన్నా కూడా, కానీ ఆయన దేవుడి దయ వల్ల, ఆ మహానుభావుడు పుణ్యం వల్ల, ఆ మోడీ పుణ్యం వల్ల ముప్పై సంవత్సరాలకి మాకేదో మా మాదిగలకి కృష్ణ మాదికి మాకు దేవుడు అనుకోవాలి, మేము వస్తాం కూడా అనుకోవాలంటే ఆయన పుణ్యం వల్ల ఈరోజు మాకు మా కుటుంబానికి కావచ్చు అనేది నేను చెప్పడం లేదు, మా జాతికి అనేది మాదిగ జాతికి అనేది ఒక దేవుడు అనేది ఎవరు అంటే నాకు తెలిసైతే ఒక మందకృష్ణ మాదిగ తప్ప కానీ ఎవరైతే కాదని చెప్పి ఈరోజు నేను ఖచ్చితంగా కూడా నేను భావిస్తున్నా. అదేవిధంగా కూడా ఆయన్నే మనం కాపాడుకోవాలని చెప్పేసి ఆయన దృష్టిలో నేను పనిచేస్తానని కూడా, ఆయన ఏది చెప్పినా కూడా నేనైతే వెనకాడనని చెప్పేసి నా స్వయంగా కూడా నేను ఎన్నో కేసులు పడినాను. ఎందుకోసం ఏంటంటే నా ఒక్కడి కోసం అయితే కాదు, ఆయన కోసం అయితే కాదు, నా జాతి కోసం అయితే కష్టపడాను. కానీ నేను ఎవరి కోసం అయితే నేనైతే పని చేయలేదు, జైల్లో పడ్డా. అది మా జీవితం, మా మా కుటుంబమే కాదు, అన్ని కుటుంబాలు కూడా పని కష్టపడి పనిచేశాయి. అందరూ కూడా ఇంకా కూడా పనిచేయాలని కూడా అందరిని కూడా భావించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా అధికార పార్టీలు కూడా అందరూ కూడా మాకైతే ఈ దఫా అయితే మాకు మంచి పని చేశారు. చంద్రబాబు నాయుడు కావచ్చు, లేకపోతే మోడీ కావచ్చు, కృష్ణారెడ్డి కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మేము చాలా వాళ్ళని సంతోషపడతా ఉన్నాం. ఇదే విధంగా అందరూ కూడా మాకు మాకు మాదిగ జాతి వారికి అందరూ అండబడి ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాం.